వైసీపీ టీడీపీకి సంబంధించి నడుస్తున్న చర్చ, తెలుగుదేశం పార్టీది రెడ్ బుక్ రాజ్యాంగం అయితే వైఎస్ఆర్సీపీది రప్ప రప్ప రాజకీయం నడుస్తోందా అనేది ఇక్కడ ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఆ రెడ్ బుక్ ఆ రెడ్ బుక్ ప్రకారంగానే అరెస్టులు నడుస్తున్నాయి, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, మీ వస్తే మాది ఒక బుక్ ఉంటుంది, అది బ్లూ బుక్ అవ్వచ్చు, ఏ కలర్ బుక్ అయినా అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టకండి, అందరి పేర్లు నోట్ చేసుకోండి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు ఆ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. ఈ లోపులో రెంటపాళ్ల పర్యటనలో ఈ రప్ప రప్ప అనే డైలాగు ఒక ఫ్లెక్సీ తెర మీదకి వచ్చింది. అది అంతటితో వదిలేస్తే బాగానే ఉండేది. ఆ ఏదో అందరూ పట్టుకున్నారు ఫ్లెక్సీ, వీళ్ళు ఏదో ఒక ఫ్లెక్సీ రాశారు, ఒక సినిమా డైలాగ్ రాశారు అనుకుని వదిలేసి ఉండేవారు. ఎప్పుడైతే ఆ ఫ్లెక్సీని హైలైట్ చేసి ఆ ఫ్లెక్సీ రాసిన వాటిని అరెస్ట్ చేసి లోపలేశారో అది ఇంకా వైరల్ అయిపోయింది, అది ఇంకా ట్రెండింగ్ అయిపోయింది. దాని మీద రకరకాల మీమ్స్, రకరకాల డైలాగులు.